Good morning daddies, good morning. ఈరోజు 27/6/2024. Good morning. ఇవాళ చెప్పే విషయాన్ని శ్రద్ధగా వినండి, మొత్తం వినండి, అందరికీ పంపించండి. నా గొంతు కొంచెం బాగుపోయినా అర్థం చేసుకొని నాతో కలిసి రండి. ఈరోజు 1% మనం ఇంటర్నేషనల్ కాయిన్ ఇస్తానని మాట ఇచ్చాం, మన కేబీసీ కాయిన్ని. అది ఈరోజు పంపించేస్తున్నాను. ఈవేళ ఆ ఈవినింగ్ 5లో పంపించేస్తాను. మీరు ఎవరైతే మీ కాంట్రాక్ట్ అడ్రస్ ఇచ్చారో, ట్రస్ట్ వ్యాలెట్ది కానీ, అలాగే లేకపోతే బిట్మార్ట్ది కానీ, అలా మీరు ఏదైతే ఇచ్చారో ఆ అడ్రస్లోకి 1% కాయిన్ వస్తుంది. ఈ 1% ఇవ్వడానికి గల కారణం ఏంటంటే, మీకు ఇంటర్నేషనల్కి పంపించుకున్న కాయిన్స్ కరెక్ట్గా వచ్చే లేదో మీరు చూసుకోవడం, వెళ్ళిపోతాయి అనేది నాకు కన్ఫర్మేషన్ ఉంటుంది. మరి మీకు చూసుకోవడం కూడా రావాలి కదా. అలాగే నెక్స్ట్ నుంచి మీకు మీరుగా పంపించుకునే ఆప్షన్ ఇస్తాను. ఇప్పుడు ఎంతమంది ఇచ్చారో అంతమందికి ఈరోజు వెళ్ళిపోతుంది. ఎవరైతే కాంట్రాక్ట్ అడ్రస్ ఇచ్చారో, ఎవరైతే నాకు 500 ముట్టేశాయి అనే ఆప్షన్ ఓకే చేశారో, ఎవరికైతే కాయిన్స్ ఉన్నాయో వాళ్ళందరికీ వెళ్తాయి అన్నమాట. మళ్ళీ చెప్తున్నాను, కాంట్రాక్ట్ అడ్రస్ ఇచ్చిన వారికి దాంతో పాటుగా నాకు 500 నాకు నాన్ స్టాకబుల్గా కానీ, శాలబుల్ కాయిన్స్ అమ్ముకోవడం ద్వారా కానీ, లేకపోతే ఈ అకౌంట్ మెర్జ్ చేసుకున్నా పర్లేదు, అలా ఉన్నా కానీ ఉన్న వాళ్ళకి, అలాగే ఆ అకౌంట్లో కాయిన్స్ శాలబుల్ కాయిన్స్ ఉన్న వాళ్ళకి, ఈ మూడు ఆప్షన్స్లో ఉన్న వాళ్ళకి ఈరోజు పంపించేస్తున్నాను. అది చూసుకోండి. ఎవరైతే నాకు డబ్బులు ముట్టలేదు అని ఉన్నాయో వాళ్ళకి ఇప్పుడు వెళ్ళవు, ఎందుకంటే అది చెప్పేసిన ఆప్షన్ వాళ్ళకి వెళ్తాయి. ముట్టలేదు అనే వాళ్ళకి ఏంటి ఆప్షను అనేది నేను మళ్ళీ మీకు తర్వాత మీకు దాని విషయం కూడా చెప్తాను. దానికి అప్పుడు మీకు ఆ రెండు ఆప్షన్లో ఏది నచ్చితే దానికి వెళ్ళొచ్చు. ఇది మీరు జాగ్రత్తగా చూసుకోండి దాన్ని.
కాయిన్స్ పంపించేటప్పుడు ఎక్కువ తక్కువ అని చూసుకోకుండా ఎన్ని పడితే అన్నీ మీరు చేసి పంపించుకుంటా మీకు అవసరమైనన్ని పంపించుకోవాలి. నెక్స్ట్ మీరు పంపించుకునే ఆప్షన్ ఇస్తాను. ఇప్పుడు మీకు గ్యాస్ ఫీజు అవుతుంది, ఎందుకంటే మీకు ఇచ్చినవి కొనుక్కున్న వాటికి కాదు కదా, సేలబుల్ కాయిన్స్ స్టేక్డ్ కాయిన్స్ నుంచి వస్తున్నాయి కాబట్టి కొనుక్కుని తక్కువ ఉన్నాయి కాబట్టి గ్యాస్ ఫీజు ఎవరైనా కట్టాలి. నేనైనా మీరైనా ఎవరు కొనుక్కున్నా గ్యాస్ ఫీజు ఇచ్చుకోవాలి. గ్యాస్ ఫీజుకి మాత్రం మీరు ఇస్తారు, ఎందుకంటే ప్రతి సంవత్సరం సేలబుల్ కాయిన్ మీకు వస్తుంది కాబట్టి. అది 5 రూపాయలు ఉండొచ్చు, 4 రూపాయలు ఉండొచ్చు, 3 రూపాయలు ఉండొచ్చు, 1 రూపాయి ఉండొచ్చు, లేదా 10 రూపాయలు ఉండొచ్చు. అది అంతర్జాతీయ మార్కెట్ ప్రకారం ఉంటుంది కాబట్టి అది ఎవరిది వాళ్ళే దాన్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి మీ WSలో ఉన్న లేదా మీ నాన్ స్టాకబుల్ ఉన్న అది పంపించుకోవచ్చు. అంటే నేను పంపించేస్తున్నాను, మీకు అందులో చూపిస్తాను. నెక్స్ట్ మీరు ఎలా పంపించుకోవాలో వివరంగా చెప్తాను కాబట్టి అప్పుడు మళ్ళీ మీకు తెలుస్తుంది. నాన్ స్టాకబుల్ ఒకరి నుంచి ఒకరికి పంపించుకోవచ్చు కాబట్టి లేని వాళ్ళు వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు, లేదా WSలో వేసుకోవచ్చు. ఇప్పుడు మనకి నెక్స్ట్ మీ అందరికీ నాన్ స్టాకబుల్ భయంకరంగా వస్తుంది, నేను చెప్తున్నాను. పని చేసిన వాళ్ళకి గుర్తుపెట్టుకోండి. దాని తాలూకు వివరాలన్నీ కూడా మళ్ళీ నేను ఇస్తాను. అప్పుడు మీకు ఆటోమేటిక్గా ఇదన్నీ ఈజీ అయిపోతాయి. కాబట్టి ఇప్పుడు మీకు అందరికీ కాయిన్స్ ఈరోజు సాయంత్రం 5 లోపుని సుమారుగా 5 అటు ఇటుగా ముందుగానే పంపించడానికి చూస్తున్నాను. 1% ఎంత మీ దగ్గర ఎన్ని కాయిన్స్ ఉన్నాయో అందులో 1% మీకు వచ్చేస్తాయి అన్నమాట. అయితే 1 రూపీయే ఉన్నది కాబట్టి, లేదా రూపాయికి అటు ఇటు ఉన్నది కాబట్టి మీరు పంపించుకోవాలొద్దు, తర్వాత నిర్ణయించుకోవచ్చు. ప్రస్తుతానికి అక్కడ ఎంత రేటు ఉన్నా మీరు దాన్ని పంపించుకుంటారు కాబట్టి వస్తున్నాయా లేదా అనేది మీకు తెలిసిపోద్ది. మీది ఇంటర్నేషనల్లో కాయిన్ వెళ్ళిందా లేదా, ఇది KIBHO కాయిన్ కేబీసీగా ఇంటర్నేషనల్ చలామణి అవుతుంది కాబట్టి ఇది అవునా కాదా అన్నీ మీకు తెలిసిపోతాయి. కాబట్టి అది మీకు పనికి వస్తుంది. ఇక రెండవది, ఇంకా అందరూ పంపించుకునే ఆప్షన్ ఉంది. మీరు కొంతమందికి ముందు వెళ్ళే వరకు తొందరపడరు కాబట్టి నిజంగా వెళ్తుందా లేదా అని ఎదురు చూస్తున్నారని నేను అనుకుంటున్నాను. ఆ వచ్చిన వాళ్ళందరికీ ఈరోజు పంపించేస్తున్నాను. మన కాయిన్ రేట్ని అద్భుతంగా పెరగడానికి, గుర్తుపెట్టుకోండి, అద్భుతంగా పెరగడానికి నేను కొన్ని సూత్రాలను తయారు చేసిన అవి ఏంటనేది మీకు నేను పంపిస్తాను. అవి మీరు చదివి తెలుసుకుంటే సరిపోతుంది. కాబట్టి ఇంటర్నేషనల్లో అమ్మాలా, మరి ఎలాగ అమ్మాలి అనేది మళ్ళీ మీలో మీరు మాట్లాడుకోవచ్చు, లేదా మీరే నిర్ణయం తీసుకొని చేయొచ్చు. సో మనది ఇంటర్నేషనల్గా మన కాయిన్ చలామణిలో ఉంది కాబట్టి, అంటే అమ్ముకోవచ్చు కొనుక్కోవచ్చు కాబట్టి ఒక మంచి మార్పుకి అనుకోండి, లేదా మంచి అచీవ్మెంట్కి అనుకోండి, మనం ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి అనుకోండి, నేటితో దానికి ఒక ముహూర్తం పడుతుంది. కాబట్టి ఇందుకు నేను చాలా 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 సంతోషిస్తున్నాను. Thank you.